హలో అండి, శివరాత్రికి ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయాక ఆ రోజు మేము మాకు దగ్గరలో ఉన్న బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి రష్ స్టార్ట్ అయిపోయింది. Morning early morning four five నుండే దర్శనాలు స్టార్ట్ అవుతూనే ఉంటాయి. ఈరోజు చాలామంది వస్తూ ఉంటారు. చాలామంది ఉన్నారు కదా, మా దర్శనానికి ఎంత టైం పడుతుందో అనుకున్నాము. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనాలు అయిపోతూనే ఉన్నాయి. ఎంతమంది ఉన్నా కూడా ఫాస్ట్గానే అయిపోతున్నాయి. ఇక్కడ గుడి ముందు మండపంలో శివపార్వతుల కళ్యాణం చేస్తున్నారు. ఈ గుడి చుట్టూ మూడు కొండల మధ్యలో ఉంటుంది. చాలా బాగుంటుంది. చుట్టూ మొత్తం పచ్చని చెట్లు అవి ఉంటుంది. గర్భగుడిలో శివలింగం పైన ఎప్పుడు నీటి ధార ప్రవహిస్తూనే ఉంటుంది. అది ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అది ఇంకా కూడా తెలీదు. నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుంది. అదే ఈ దేవుని ప్రత్యేకత. దీనిని చిన్న వేములవాడ అని కూడా అంటారు. గుడి చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే చాలా చాలా బాగుంటుంది. ఇక ఇక్కడ నుండి తర్వాత మేము మా ఊరిలో ఉన్న స్వయంభూగా వెలిసిన శివుని దగ్గరికి వచ్చాము. దీన్ని కట్టశంకరుడు అని కూడా అంటారు. దీనిని కట్ట అని ఎందుకంటారంటే ఒకవైపు పొలాలు ఉంటాయి, బ్యాక్ సైడ్లో పెద్ద చెరువు ఉంటుంది. అందుకే ఇది మధ్యలో వెలిసింది కాబట్టి దీన్ని కట్టశంకరుడు అంటారు. స్వయంభుగా వెలిసింది ఇది. ఇక్కడ నేను చాలా సంవత్సరాల తర్వాత వచ్చాను. మ్యారేజ్ అయ్యాక రావడం ఇదే ఫస్ట్ టైం. ఒకప్పుడు దీనికి గుడి ఉండకుండా మామూలు ఎంటీగా ఉండేది. ఓన్లీ శివుడు మాత్రమే ఉండేది. ముందు నంది అలా ఉండేది. కానీ ఇప్పుడు గుడి కట్టారు, బాగుంది. శివరాత్రికి బోనం పోసే వాళ్ళందరూ వచ్చి ఇక్కడే బోనాలు వస్తూ ఉంటారు. ముందు పొలాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ పొలాలలో బోనాలు వస్తూ ఉంటారు. ఈరోజు ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది చూడడానికి కూడా. చాలా వెనక సైడ్ మొత్తం చాలా పెద్ద చెరువు ఉంటుంది. ముందు పొలాలు, మధ్యలో దారి, దారిలో గుడి. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. పిల్లల్ని తీసుకుని ఫస్ట్ టైం ఈ గుడికి వెళ్ళాను. ఇక నైట్ అయ్యాక మనం ఈవినింగ్ జాగార దీపం పెడతాం కదా, దానికోసం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. మామూలుగా అయితే ఈ దీపాన్ని బయట ఇంటి ముందట రోకలు పెట్టి దానిపైన పెట్టడం, చిప్పతో పెట్టడం చేస్తారు. మాకు ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదని చెప్పి తులసి చెట్టు ముందట ఒక పీట స్టూల్ పెట్టి దానిపైన పీట పైన ఇలా పెట్టి చేస్తున్నాం. ఈరోజు శివుడికి ఏమేమి ఇష్టమో అవన్నీ తీసుకొచ్చి పెడుతూ ఉంటాం అన్నట్టు. శివునికి ఇష్టమైన పువ్వులు, ఫ్రూట్స్, శనగలు అన్నీ తీసుకొచ్చి పెట్టి అది పెట్టడం. దీన్ని జాగార దీపం అని అంటారు, గండ దీపం అని కూడా అంటూ ఉంటారు. చిన్నప్పుడు ఇంకా బాగుండేది. మా నాన్నమ్మ తాతయ్య పెట్టినప్పుడు ఇంటి ముందు పెట్టి దానిపైన పెట్టి పెట్టేవారు, అది అలాగే ఆగేది. ఇప్పుడు ఆ ఫెసిలిటీ లేదని ఇలా చేస్తున్నారు. అలా చేస్తే బాగుండేది. అన్నీ పెట్టి ఆ దీపం చిప్ప పెట్టి చిప్పలో నూనె పువ్వొత్తిలాగా పెట్టి నైట్ నుంచి మార్నింగ్ వరకు వెలుగుతూనే ఉండాలి. అది పెట్టి పూజ చేసి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొడుతున్నాం. ఈరోజు ఇంట్లో అందరం ఉపవాసమే ఉంటాము. మార్నింగ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఉపవాసం వదలడం. ఈ పూజ అయిపోయినాక కొబ్బరికాయ కొట్టిన తర్వాత గండదీపం పెట్టిన తర్వాత ఆ తర్వాతే మేము ఫ్రూట్స్ కానీ పాలు కానీ తాగడం. అప్పటి వరకు ఏమి తినకుండా ఉండడమే. ఓన్లీ పిల్లలు మాత్రమే తింటున్నారు.
సమని కూడా ఆ రోజు మా అమ్మ వాళ్ళు ఎలా మొక్కుతుంటే అలా మొక్కుతూనే ఉంది. ప్రతి ఒక్కటి ఫాలో అవుతుంది. ఎలా చేయడం ఏంటి అన్నీ చూస్తుంది. కొబ్బరికాయ నేనే కొడతానంటూ తీసుకొని తనే బలవంతంగా అయినా సరే కొడుతుంది. ఈసారి ప్ర పగిలే వరకు పట్టు పట్టి మరీ కొట్టి చివరికి సాధించేసింది, పగలగొట్టింది. సమని కొబ్బరికాయ కొడుతూ ఉంటే చిన్న పాప ఆగట్లేదు, నేను వెళ్తా అంటూ తనని ఆపుతున్నాను. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టడంతో పూజ కంప్లీట్ అయిపోయింది. చూడండి మా జాగార దీపం ఎలా ఉంది, బాగుంది కదా. అది మార్నింగ్ వరకు ఆ దీపం అలాగే ఉంది, ఎంత గాలి వచ్చినా కూడా పోకుండా ఉంది, చాలా బాగుంది. హారతి ఇచ్చేసి తీసుకున్నాం. చిన్న పాప కూడా మొక్కుతుంది. శివరాత్రి అనగానే గుర్తొచ్చేటి శనక్కాయలు, శనగబుడ్డీలు అని కూడా అంటారు. అవి శివరాత్రి రోజు మాత్రమే చాలా వరకు ఎక్కువ మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఆ రోజు తీసుకొచ్చి దేవుని పెట్టిన తర్వాత మేము కూడా తింటూ ఉంటాము. మేము ఫ్రూట్స్ తింటూ ఉంటే మా చిన్న పాప కూడా ట్రై చేస్తుంది. అప్పుడే ఫస్ట్ టైం బోర్ల పడింది, ఫ్రూట్స్ తినడానికి ట్రై చేస్తూ ఉంది. అది ఎంత ట్రై చేసినా కూడా నోట్లోకి రావట్లేదు, అయినా కూడా వదలకుండా ట్రై చేస్తూనే ఉంది. చూడండి ఎలా ట్రై చేస్తుందో, ఎలా ఎలా. ఆ రోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మేము ఇంట్లోనే గిన్నెలో ఐస్ పెట్టేసి శివలింగంలో వేసి శివునికి అభిషేకం చేస్తున్నాము. మేము అలా చేస్తుంటే అప్పుడే పడుకోలేసిన మా చిన్న పాప కూడా వచ్చి కూర్చుంది. తను కొంచెం చిరాకు వేసుకుంటుంది. మేము ఎప్పుడైతే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటున్నామో తను వెంటనే ఆపేసి మా చెయ్యి కూడా పట్టుకుంది. చూడండి ఎలా పట్టుకుని అలానే చూస్తూ ఉంది అభిషేకం చేస్తూ ఉంటే. తను కూడా చూడండి ఎంత ముద్దుగా పట్టుకుందో చెయ్యి. చూసారు ఎలా ఉంది మా శివలింగం, బాగుందా? Thank you for watching.